చెన్నై చిన్నది అక్కినేని ఫ్యామిలీకి కాబోయే కోడలు సమంత టీఆర్ఎస్లో చేరుతుందన్న వార్తలు గత కొద్ది రోజులుగా వినిపిస్తూనే ఉన్నాయి. సమంత ఎప్పుడైతే తెలంగాణ చేనేత బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికైందో అప్పటి నుంచి ఈ వార్తలు జోరందుకున్నాయి. అయితే ఇప్పుడు దీనికి కొనసాగింపుగా మరో వార్త బయటకు వచ్చింది. 2019 ఎన్నికల బరిలో సమంత టీఆర్ఎస్ తరపున MLA గా పోటీ చేస్తుందట. 2019 ఎన్నికల్లో సమంతను తమ పార్టీ తరపున ఎమ్మెల్యే రేసులో ఉంచడానికి మంత్రి కేటీఆర్ ఫిక్స్ అయినట్లు వార్తలు వెల్లువెత్తాయి. ఆమెను సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని కేటీఆర్ నిర్ణయించుకున్నారట. 2009 ఎన్నికల్లో ఇదే సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ తరపున సహజ నటి జయసుధ గెలుపొందారు. ప్రస్తుతం టీఆర్ఎస్ మంత్రి పద్మారావు ఇక్కడ MLA గా కొనసాగుతున్నారు. సమంతను వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి బరిలోకి దింపితే పద్మారావును పక్కనే ఉన్న ముషీరాబాద్ నుంచి బరిలో దింపుదామని కేటీఆర్ ప్లాన్లు వేస్తున్నారట. దీనికి కారణం కూడా లేకపోలేదు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో క్రిస్టియన్ ఓట్లు ఎక్కువ. ఈ క్రమంలోనే క్రిస్టియన్ అయిన సమంతను ఇక్కడి నుంచి బరిలో దింపితే గెలుపు ఈజీ అన్న నిర్ణయానికి టీఆర్ఎస్ వచ్చిందట. ఇప్పటికే తెలంగాణ చేనేత వస్త్రాల బ్రాండ్ అంబాసిడర్గా దూసుకుపోతున్న సమంతకు ఇక్కడ మంచి క్రేజ్ వస్తోంది. ఆమె తమ పార్టీలో చేరితే తమ పార్టీకి సినీ గ్లామర్ తోడవ్వడంతో పాటు సమంత ఎఫెక్ట్తో గ్రేటర్ హైదరాబాద్లో చాలా సీట్లు గెలుచుకోవచ్చనే మాస్టర్ ప్లాన్తో కేటీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇక సమంత అక్కినేని వారి కోడలయ్యాక సినిమాలకు గుడ్ బై చెప్తుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆమెను పాలిటిక్స్లోకి తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.